వెనుకంజలో కనిపిస్తున్నారు. ఏపీలో లెక్కింపు ప్రారంభం నుంచి కూటమి ఆధిక్యంలో దూసుకుపోతోంది. స్పష్టమైన ఆధిక్యంలో టీడీపీ కూటమి ముందంజలో కొనసాగుతోంది. అటు వైసీపీ మంత్రులు, మాజీ మంత్రులు వెనుకంజలో ఉన్నారు. మంత్రులు బొత్స సత్యనారాయణ, ఆర్కే రోజా, చెల్లిబోయిన వేణుగోపాల్ వెనుకంజలో కొనసాగుతున్నారు. ఏపీలో ఇప్పటి వరకు 144 స్థానాల్లో కూటమి ఆధిక్యంలో కొనసాగుతుంది, 175 నియోజకవర్గాలకు సంబంధించి. రైట్, విజయనగరానికి సంబంధించి మా ప్రతినిధి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రైట్ రాజు, చూస్తున్నాం పోస్టుల బ్యాలెట్ నుంచి అదే ట్రెండ్స్ కొనసాగుతున్నాయి. స్టిల్ now 175 సంబంధించి 143 స్థానాల్లో లీడ్స్ మనం చూస్తున్నాం. కూటమి దాదాపుగా 2014 రిపీట్ చేస్తుందనే విధానం కనిపిస్తోంది. సో అక్కడ సిచ్యువేషన్ ఏంటి?
ఆశ, ఏదైతే 2024లో ఇప్పుడు ఎలక్షన్ కి సంబంధించి ఇప్పటి వరకు కొనసాగుతున్న ఉత్కంఠ ఏదైతే ఉందో ఇది ఇంకా కొనసాగుతుంది. ఉదయం పోస్టల్ బ్యాలెట్ ఓపెనింగ్ అయిన దగ్గర నుంచి కూడా ఈవీఎంల లెక్క ప్రారంభమైనప్పటికీ కూడా కూటమి అభ్యర్థి అయితే హవా కొనసాగుతుంది. విజయనగరంలో ఉన్నటువంటి 9 నియోజకవర్గాల్లో ఒక టీడీపీ, జనసేన, బీజేపీ కొనసాగుతుంది. చీపురుపల్లి పోటీ చేస్తున్నటువంటి రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పుడు వెనుకంజ.
రైట్ రాజు, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మళ్ళీ కాంటాక్ట్ అవుతాం. ప్లీజ్ ఒకసారి నెట్ ఇష్యూ అని చెక్ చేసుకోండి. విజయనగరం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి విజయనగరంలో మనకి గతంలో 2000